విరాట్ వెళ్లి తన రూంలో పనుకుని అక్షత్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఒకవేళ తను అందరికీ చెప్పేస్తాడేమో అని విరాట్ రాత్రంతా ఆలోచిస్తూ ఉంటాడు. ఉదయం 7 గంటలకి శ్రద్ధ నిద్ర లేచి కూర్చుంటుంది. శ్రద్ధ తన బెడ్ సరిచేసి ఫ్రెష్ అవ్వడానికి బాత్రూంలోకి వెళుతుంది. ఎందుకంటే తను ఇంటర్వ్యూకి లేట్ అవ్వాలి అని అనుకోవడం లేదు. తను తన మనసులో అనుకుంటుంది, ఈరోజు నేను ఇంటర్వ్యూ బెస్ట్గా ఇస్తాను. శ్రద్ధ ఈ జాబ్ని తన చేతుల నుండి పోగొట్టుకోవాలి అని అనుకోవడం లేదు. ఈ జాబ్ తనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే తన దగ్గర తన పెళ్లిని ఆపడానికి ఇంకొక ఆప్షన్ లేదు. శ్రద్ధ ఒక ఎల్లో కలర్ సూట్ వేసుకుని బాత్రూమ్ నుండి బయటకి వస్తుంది. శ్రద్ధ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరకి వెళుతుంది. శ్రద్ధ తన హెయిర్ స్టైల్ చేసుకుని తన ముఖానికి చిన్న నల్లటి స్టిక్కర్ పెట్టుకుని తన కళ్లలో కాజల్ పెట్టుకుని లిప్స్టిక్ వేసుకుని త్వరగా రెడీ అవుతుంది. తర్వాత తను తన దుపట్టా వేసుకుని తన డాక్యుమెంట్స్ తీసుకుని హాల్లోకి వస్తుంది. మొదట తను తన శ్రీకృష్ణ మందిరం దగ్గరకి వెళుతుంది, ఎక్కడైతే తనకి ప్రశాంతంగా ఉంటుందో. తర్వాత శ్రద్ధ దేవుడిని ప్రార్థిస్తుంది. తను అంటుంది, ఈరోజు నా జీవితంలో పెద్ద పరీక్ష, దేవుడా నువ్వు నాకు తోడుగా ఉండు, ఏదొకటి చేసి నన్ను ఈ జాబ్లో ఫైనల్ చేయి, నేను ఇదే కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను వెళతాను, లేదంటే నాకు లేట్ అవుతుంది అని తను అక్కడ నుంచి లేచి తన తల్లి కాళ్ళు పట్టుకుని అంటుంది, మా నన్ను బ్లెస్ చేయి, ఈరోజు నేను నా జీవితాన్ని కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను. శ్రద్ధ తల్లి అంటుంది, నా కూతురు ఏ పని కోసం వెళుతుందో దానిలో తనకి విజయం దొరుకుతుంది, ఎప్పుడూ సంతోషంగా ఉండు అని ఆమె అంటుంది. ముందు బ్రేక్ ఫాస్ట్ చేసి వెళ్ళు అని అంటుంది. శ్రద్ధ అంటుంది, లేదు అమ్మా, బ్రేక్ ఫాస్ట్ చేసేంత టైం లేదు, ఈరోజు నా ఇంటర్వ్యూ, ఈరోజే నేను లేట్గా వెళ్ళాలి అని అనుకోవడం లేదు, నేను అక్కడికి వెళ్ళి బ్రేక్ ఫాస్ట్ చేస్తాను అని శ్రద్ధ ఇంటిలో నుండి బయటకి వస్తుంది. శ్రద్ధ బయటకి వచ్చి టాక్సీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఒక టాక్సీ వస్తుంది. శ్రద్ధ టాక్సీలో కూర్చొని సింఘానియా కంపెనీకి బయలుదేరుతుంది. శ్రద్ధ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. తనకి అర్థం కాదు తను ఇంటర్వ్యూ ఎలా పాస్ అవ్వాలో. సోనియా ముందే డిసైడ్ అయింది తను శ్రద్ధని ఫైనల్ చేయడానికి. శ్రద్ధ తన మనసులో తనకి ఇష్టమైన శ్రీ కృష్ణని తలుచుకుంటూ ఉంటుంది. తన టాక్సీ సింఘానియా కంపెనీ దగ్గరకి వచ్చి ఆగుతుంది. శ్రద్ధ టాక్సీ అతనికి డబ్బులు ఇచ్చి లోపలికి వెళ్లడానికి గేట్ దగ్గరకి వస్తుంది. అప్పుడే గార్డ్ వచ్చి తనని ఆపుతాడు. అరే మేడం, మీరు ఎక్కడికి వెళుతున్నారు మీకు తెలుసా? మీరు ఎక్కడ నిలబడి ఉన్నారో? ఇది సింఘానియా కంపెనీ, ఇలా ఎవరు పడితే వాళ్ళు పర్మిషన్ లేకుండా లోపలికి వెళ్లలేరు, మీరు వెళ్ళండి ఇక్కడ నుండు అని అంటాడు. శ్రద్ధ కొంచెం నెర్వస్ అవుతుంది. శ్రద్ధ అంటుంది, నేను ఇంటర్వ్యూ ఇవ్వడానికి వచ్చాను. అప్పుడు ఆ గార్డ్ అంటాడు, మిమ్మల్ని ఎవరు పిలిచారు అని. శ్రద్ధ అంటుంది, నన్ను సోనియా మేడం పిలిచింది అని. గార్డ్ సరే అని తనని ఇంటర్వ్యూ జరుగుతున్న చోటుకి తీసుకు వెళతాడు. శ్రద్ధ అక్కడికి వెళ్ళగానే సోనియా తనని చూసి చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే సోనియా శ్రద్ధనే ముందు సెలెక్ట్ చేసింది. ఇంటర్వ్యూ తీసుకోకుండానే శ్రద్ధ సోనియా దగ్గరకి వెళ్లి గుడ్ మార్నింగ్ మేడం అని అంటుంది. సోనియా కూడా శ్రద్ధకి గుడ్ మార్నింగ్ విష్ చేస్తుంది. తరువాత తనని తనతో తీసుకు వెళుతుంది. సోనియా అంటుంది, thank God శ్రద్ధ, నువ్వు వచ్చావ్, నేను నీకోసమే వెయిట్ చేస్తున్నాను. లేదంటే ఈరోజు విరాట్ సార్ నా మాటే వినేవారు కాదు. త్వరగా రా, నేను నీకు నీ పని గురించి చెప్తాను అని తనని తన క్యాబిన్లోకి తీసుకు వెళుతుంది. సోనియా శ్రద్ధకి తన పని గురించి చెప్తుంది. అప్పుడే తన క్యాబిన్లోకి విరాట్ మేనేజర్ వచ్చి అంటాడు, సోనియా నిన్ను విరాట్ సార్ రమ్మన్నారు అని అంటాడు. సోనియా అది విని టెన్షన్ పడుతుంది. తరువాత శ్రద్ధ వైపు చూసి రిలాక్స్ అవుతుంది. ఎందుకంటే తను తన పని పూర్తి చేసింది. సోనియా శ్రద్ధ వైపు చూసి అంటుంది, సరే పదా, నేను నిన్ను ఇక్కడి ఓనర్ విరాట్ సింఘానియా సార్కి పరిచయం చేస్తాను. హా, నువ్వు ఆయన ముందు మంచిగా బిహేవ్ చేయి, ఆయన అడిగినదానికి మాత్రమే సమాధానం చెప్పు, ఎందుకంటే ఆయన కోపం నీకు తెలీదు, ఆయనకి కోపం వస్తే ఎదుటి వ్యక్తి ఇంకా అయిపోయినట్టే అని అంటుంది. శ్రద్ధ తన మాటలు విని భయపడుతుంది. తరువాత తన మనసులో అనుకుంటుంది, ఇతను ఏమైనా వింత మనిషా ఎవరి మాటలు వినకపోవడానికి అని. సరే సోనియా గారు అని అంటుంది. సోనియా శ్రద్ధాని తీసుకుని విరాట్ ఆఫీసులోకి వెళుతుంది. సోనియా విరాట్ క్యాబిన్ బయట నిలబడి డోర్ నాక్ చేస్తుంది. అప్పుడే లోపల నుండి చాలా ఆరోగెంట్ వాయిస్లో కమ్ ఇన్ అని వినిపిస్తుంది. సోనియా భయపడుతూ లోపలికి వెళుతుంది. విరాట్ సోనియా వైపు చూస్తూ, హా, సోనియా గారు చెప్పండి, నేను మీకు ఇచ్చిన పని పూర్తి అయ్యిందా లేదా అని అంటాడు. సోనియా చిన్న స్మైల్ చేస్తూ గుడ్ మార్నింగ్ విష్ చేసి అంటుంది, అవును సార్, నేను తన్నే మీ దగ్గరకి తీసుకువచ్చాను, మన కంపెనీకి కొత్త మేనేజర్ దొరికింది. విరాట్ అంటాడు, ఓహ్ రియల్లీ, ఎక్కడా నీ కొత్త మేనేజర్, పలవండి అని అంటాడు. శ్రద్ధ బయట నిలబడి సోనియా వైపే చూస్తూ ఉంటుంది. సోనియా తనకి సైగ చేసి తనని లోపలికి పిలుస్తుంది. శ్రద్ధ మెల్లిగా లోపలికి వస్తుంది. విరాట్ తన డాక్యుమెంట్స్ చదువుతూ ఉంటాడు. తన దృష్టి తన ల్యాప్టాప్లో ఉంటుంది. శ్రద్ధ దృష్టి విరాట్ మీద పడగానే తను వెంటనే వెళ్లి సోనియా వెనకాల దాక్కుంటుంది. తను చాలా భయపడుతుంది, ఎందుకంటే శ్రద్ధకి తెలీదు విరాట్ ఏ ఈ కంపెనీకి ఓనర్ అని. ఎక్కడైతే తను పని చేయడానికి వచ్చిందో శ్రద్ధ తన మనసులో విరాట్ ని తిడుతూ ఉంటుంది. ఈ పొగరుబోతూ ఇక్కడ ఉన్నాడేంటి, ఇప్పుడు ఇతను నన్ను ఖచ్చితంగా బయటకి పంపించేస్తాడు, ఇప్పుడు నేను ఏం చేయాలి నాకు తెలీదు, ఈ కంపెనీ ఇతనిది అని, ఇప్పుడు ఇతను నన్ను ఖచ్చితంగా జాబ్ నుండి తీసేస్తాడు. విరాట్ తన తల పైకి లేపి శ్రద్ధ వైపు చూస్తాడు. తను సోనియా వెనకాల దాక్కొని విరాట్ ని చూస్తూ ఉంటుంది. విరాట్ తన చైర్లో నుండి పైకి లేచి అంటాడు, తనేనా మీ కొత్త మేనేజర్, నీ వెనకాల దాక్కుని ఉంది, ఆవిడని ముందుకు అయినా రమ్మనండి అని అంటాడు. సోనియా శ్రద్ధతో ముందుకు రమ్మని చెప్తుంది. శ్రద్ధ నువ్వు వెనకాల ఎందుకు నిలబడ్డావ్, సార్ నిన్ను పిలుస్తున్నారు ముందుకురా అని అంటుంది. శ్రద్ధ భయపడి తన వెనకాల నుండి రాదు. అప్పుడే సోనియా ఒక్కసారిగా శ్రద్ధ ముందు నుండి పక్కకి వెళుతుంది. సోనియా అంటుంది, సార్ తనే మన కొత్త మేనేజర్, తన పేరు శ్రద్ధ శర్మ, తను చాలా ఇంటెలిజెంట్, మన కంపెనీకి కావలసిన క్వాలిటీస్ అన్నీ తనలో ఉన్నాయి. శ్రద్ధని చూసి విరాట్ షాక్ అవుతాడు. తనకి కోపం వస్తుంది. అప్పుడే తను సోనియాతో అంటాడు, నీకు తెలుసా నువ్వు ఎవర్ని సెలెక్ట్ చేశావో, నువ్వు రోడ్డు మీద నుండి వెళ్లే వాళ్ళని ఎలాంటి వాళ్ళని పడితే అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేస్తావా? అప్పుడే సోనియా అంటుంది, సార్ శ్రద్ధ చాలా మంచి అమ్మాయి, నేను తన డీటెయిల్స్ అన్ని చూశాను, తను బాగా చదువుకున్న అమ్మాయిని. విరాట్ అంటాడు, అది నాకు కూడా కనిపిస్తుందిలే. శ్రద్ధకి విరాట్ మాటలకి చాలా కోపం వస్తుంది. శ్రద్ధ అంటుంది, ఈ పొగరుబోతూ తనే ఆటిట్యూడ్ చూపిస్తాడు, పైగా పక్కవాళ్.
లని అంటున్నాడు అని అంటుంది. అప్పుడే అక్కడికి కబీర్ వస్తాడు. తను అంటాడు, సోనియా మేడం మీ కోసం ఎవరో వచ్చారు అని. సోనియా వెంటనే అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఎందుకంటే తనకి తెలుసు తను అక్కడ ఒక్క నిమిషం ఆగినా విరాట్ తన మీద కోపం చూపిస్తాడు అని. విరాట్కి శ్రద్ధని చూసి చాలా కోపం వస్తుంది. తన కళ్ళు కూడా ఎర్రగా మారతాయి. విరాట్కి శ్రద్ధ అన్న మాటలు అన్నీ గుర్తుకు వస్తాయి. విరాట్ మెల్లగా శ్రద్ధ వైపు వెళతాడు. శ్రద్ధ తన మనసులో అనుకుంటుంది, ఇప్పుడు ఈ పొగరు బోతు ఏం చేస్తాడో, ఇతను నా దగ్గరకి ఎందుకు వస్తున్నాడు అని శ్రద్ధ భయపడుతూ ఉంటుంది. విరాట్ తన దగ్గరకి వస్తూ ఉంటే శ్రద్ధ వెనక్కి వెళుతూ ఉంటుంది. అప్పుడే విరాట్ అంటాడు, శ్రద్ధ గారు ఆ రోజు మీరు ఏమన్నారు, రోడ్డు మీద వెళ్లే వాళ్ళు నాకు కనిపించరా? శ్రద్ధ అంటుంది, సార్ నన్ను క్షమించండి, నేను ఆ రోజు ఏదో తెలియకుండా అనేశాను. ఈ జాబ్ నాకు చాలా ముఖ్యం, ప్లీజ్ ఈ జాబ్లో నుండి నన్ను తీసేయకండి. విరాట్ నవ్వుతూ అంటాడు, అయితే నాది ఒక షరతు. శ్రద్ధ అంటుంది, ఎలాంటి షరతు సార్ అని. విరాట్ వెళ్లి తన చైర్లో కూర్చుని విరాట్ అంటాడు, జాబ్ అయితే నేను నీకు ఇస్తాను, కానీ నీ 2 నెలల సాలరీ కట్ అవుతుంది అని అంటాడు. శ్రద్ధ అంటుంది, కానీ సార్ మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు, నా సాలరీ ఎందుకు కట్ చేస్తున్నారు, మీరు నా మీద పగ తీర్చుకుంటున్నారా, మీరు ఇలా ఎలా చేస్తారు, ఇలాంటి రూల్స్ ఎక్కడైనా ఉన్నాయా అని అంటుంది. విరాట్ కోపంగా తన చైర్లో నుండి లేచి తన టేబుల్ మీద తన చేత్తో కొడతాడు. విరాట్ కోపం చూసి శ్రద్ధ భయపడుతుంది. విరాట్ శ్రద్ధ వైపు కోపంగా చూస్తూ అంటాడు, ఇది నా కంపెనీ, ఇక్కడ నా రూల్స్ నడుస్తాయి. ఇప్పుడు నీ నోటి నుండి ఇంకొక్క మాట వచ్చినా నీ 5 నెలల సాలరీ కట్ అవుతుంది. ఇప్పుడు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళొచ్చు అని విరాట్ తన పని చేసుకుంటాడు. శ్రద్ధ విరాట్ ని కోపంగా చంపేసేలా చూస్తూ ఉంటుంది. కానీ ఏం చేయలేదు, తనకి జాబ్ అవసరం, తనని తాను శాంతపరుచుకుంటుంది. విరాట్ శ్రద్ధతో అంటాడు, మిస్ శ్రద్ధ ఇప్పుడు మీర్ ఇక్కడ నుండి వెళ్ళొచ్చు అని అంటాడు. శ్రద్ధ అక్కడ నుంచి బయటకి వస్తుంది. బయట సోనియా శ్రద్ధ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. సోనియా శ్రద్ధ దగ్గరకి వచ్చి అంటుంది, శ్రద్ధ పదా, నేను నీకు నీ క్యాబిన్ చూపిస్తాను అని తనని తనతో తీసుకు వెళుతుంది. సోనియా శ్రద్ధని తన క్యాబిన్లోకి తీసుకువెళ్లి తనకి ఎలా పని చేయాలో చెప్పి తన సీట్లో కూర్చోపెట్టి అంటుంది, శ్రద్ధ నువ్వు ఇప్పుడు ఒక ఎంప్లాయ్ మాత్రమే కాదు, నా ఫ్రెండ్ కూడా. నీకు ఏ అవసరం వచ్చినా ఆలోచించకుండా నన్ను అడుగు అని అంటుంది. శ్రద్ధ సోనియా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి అక్షత్ వస్తాడు. తను అంటాడు, హెలో సోనియా, గుడ్ మార్నింగ్, నేను నీ కోసమే చూస్తున్నాను, నువ్వేమో ఇక్కడున్నావని అంటాడు. సోనియా కూడా వెళ్ళి అక్షత్కి గుడ్ మార్నింగ్ విష్ చేస్తుంది. సోనియా అంటుంది, సార్ మీరు ఇక్కడ ఏమైంది, మీరు నన్ను ఎందుకు వెతుకుతున్నారు, ఏదైనా పని ఉందా అని అంటుంది. అక్షత్ కొంచెం ఆలోచించి అంటాడు, అది సోనియా, నాకు మిస్టర్ జిందల్ ప్రాజెక్ట్లో హెల్ప్ చేయడానికి అసిస్టెంట్ కావాలి, అది కూడా ఇప్పుడే అని అంటాడు. సోనియా అంటుంది, నిజంగానా సార్, అయితే మీకు ఒక గుడ్ న్యూస్. అక్షత్ సోనియా వైపు చూసి అంటాడు, అంటే? సోనియా నవ్వుతూ అంటుంది, సార్ మీకు అసిస్టెంట్ దొరికింది అనుకోండి, ఈరోజే మన కంపెనీలోకి ఒక అమ్మాయి వచ్చింది, తను చాలా ఇంటెలిజెంట్ అని సోనియా శ్రద్ధ వైపు సైగ చేస్తుంది. శ్రద్ధ ని తన దగ్గరకి పలుస్తుంది. సార్ తను శ్రద్ధ మన కంపెనీలో మేనేజర్ పోస్ట్లో జాయిన్ అయ్యింది. తను చాలా మంచిది, అలాగే ఇంటెలిజెంట్ కూడా, తను మీ ప్రాజెక్ట్ కోసం బెస్ట్. అక్షత్ శ్రద్ధ వైపు చూస్తాడు. తను ఏదో ఆలోచిస్తాడు. తనకి కూడా తను బెస్ట్ అనే అనిపిస్తుంది. అక్షత్ అంటాడు, ఓకే ఫైనల్ శ్రద్ధ, నువ్వు ఈ రోజు నుండి నువ్వు మిస్టర్ జిందల్ ప్రాజెక్ట్లో నాకు హెల్ప్ చేస్తావ్. సోనియా అంటుంది, శ్రద్ధ ఈ రోజు నుండి నువ్వు అక్షత్ సార్తో పని చేయి, నీకు ఆయన దగ్గర నుండి చాలా నేర్చుకోవడానికి కూడా దొరుకుతుంది, అలాగే నీ ఎక్స్పీరియన్స్ కూడా పెరుగుతుంది. మిస్టర్ జిందల్ ప్రాజెక్ట్ చాలా పెద్దది, నువ్వు దీనిలో సార్కి హెల్ప్ చేస్తే నీకు మంచి పోస్ట్ కూడా లభిస్తుంది. ఇది టైం ప్రకారం ఫైనల్ అయితే నాకు నమ్మకం ఉంది, ఇది టైం ప్రకారం ఫైనల్ అవుతుంది అని శ్రద్ధ అంటుంది. అక్షత్ సార్ నేచర్ చాలా మంచిది, నేను ఆయనతో కలిసి పని చేయడానికి రెడీగా ఉన్నాను అని అంటుంది. సోనియా అంటుంది, సరే శ్రద్ధ, నువ్వు నీ పని చేసుకో, నేను నా క్యాబిన్లోకి వెళుతున్నాను, నాకు కొంచెం పని ఉంది అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. శ్రద్ధ అక్షత్తో అంటుంది, అక్షత్ సార్ మనం ఏ ప్రాజెక్టు మీద పని చేయాలి అని అక్షత్ అంటాడు. శ్రద్ధ నువ్వు ముందు నన్ను అక్షత్ సార్ అని పలవడం ఆపు, కాల్మీ అక్ష.
అక్షత్ అంటాడు, ఇంక పని విషయం అయితే నేను ఇప్పుడు ఒక ముఖ్యమైన పని మీద బయటకి వెళుతున్నాను, తిరిగి వచ్చిన తర్వాత నేను నీకు అన్నీ చెప్తాను ఓకే అని అంటాడు. శ్రద్ధ ఓకే అక్షత్ సార్ అని సోరీ అక్షత్ అని అంటుంది. అక్షత్ నవ్వుతూ అక్కడ నుండి వెళతాడు. శ్రద్ధ కూడా వెళ్ళి తన సీట్లో కూర్చుని ల్యాప్టాప్లో చూస్తుంది. తర్వాత తను అక్కడ నుంచి లేచి తన క్యాబిన్లో ఉన్న కడికి దగ్గరకి వెళ్ళి అటూ ఇటూ చూస్తుంది. తన మనసులో అనుకుంటుంది, ఇప్పుడు నిజంగానే నా జీవితంలో సమస్యలు అన్నీ దూరం అవుతాయి, శ్రీకృష్ణ ఇప్పుడు అంతా మంచిగా చేసేయి అని అంటుంది. అక్షత్ విరాట్ క్యాబిన్ దగ్గరకి వచ్చి తనని పలుస్తూ ఉంటాడు. కానీ తనకి ఏం సమాధానం రాదు. అక్షత్ డోర్ తీసి లోపలికి వెళ్లి చూస్తే విరాట్ కిటికీ దగ్గర నిలబడి తన ఆలోచనల ప్రపంచంలో మునిగిపోయి ఉంటాడు. అక్షత్ మెల్లిగా కిటికీ దగ్గరకి వెళ్లి విరాట్తో అంటాడు, అన్నయ్య నేను నీతో మాట్లాడాలి. కానీ విరాట్ ఏం మాట్లాడడు. విరాట్ తన ఆలోచనల్లో మునిగిపోయి ఉంటాడు. తను శ్రద్ధ క్యాబిన్ని చూస్తూ ఉంటాడు. తన క్యాబిన్ నుండి క్లియర్గా కనిపిస్తుంది. అక్షత్కి అర్థం అవుతుంది విరాట్ శ్రద్ధని చూస్తున్నాడు అని. అక్షత్ విరాట్ భుజం మీద చేయి వేసి అంటాడు, అన్నయ్య నిజంగానే చాలా అందంగా ఉంది కదా అని అంటాడు. విరాట్ అక్షత్ గొంతు విని వెనక్కి తిరిగి గాబరా పడుతూ అంటాడు, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావ్? నువ్వు నా పర్మిషన్ లేకుండా లోపలికి ఎందుకు వచ్చావ్? నువ్వు ఏం పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నావ్? నేను బయట క్లైమేట్ చూస్తున్నాను. అక్షత్కి అర్థం అవుతుంది విరాట్ శ్రద్ధ క్యాబిన్ వైపే చూస్తున్నాడు అని మరియు శ్రద్ధనే చూస్తున్నాడు అని. అక్షత్ నవ్వుకుంటాడు. అక్షత్ అంటాడు, అన్నయ్య అది నాకు తెలుసు, నేను ఎప్పుడు అన్నాను మీరు ఎవరో అమ్మాయిని చూస్తున్నారు అని. విరాట్ అంటాడు, నువ్వు నా క్యాబిన్లోకి ఎందుకు వచ్చావ్? నువ్వు నన్ను పలవచ్చు కదా అని అంటాడు. అక్షత్ అంటాడు, ఏంటి నేను మిమ్మల్ని పలవలేదా? నేను మిమ్మల్ని ఎన్నిసార్లు పిలిచానో మీరు మీ కలల ప్రపంచంలో మునిగిపోయి ఉన్నారు, ఎవర్ని చూస్తున్నారో కానీ నేను ఎన్నిసార్లు పిలిచినా సమాధానమే లేదు, అందుకే నేను లోపలికి వచ్చాను అని అంటాడు. విరాట్ అక్షత్ ని కోపంగా చూస్తూ, నువ్వు కొంచెం ఎక్కువ మాట్లాడుతున్నావ్, చెప్పు ఏం పనో అని అంటాడు. అక్షత్ అంటాడు, అన్నయ్య నేను నీతో మిస్టర్ జిందల్.
ప్రాజెక్టు గురించి కొంచెం మాట్లాడాలి. అది ఏంటంటే నాకు అసిస్టెంట్ దొరికింది, తను చాలా ఇంటెలిజెంట్, తన హెల్ప్తో నేను 4 రోజుల్లో ప్రాజెక్టు కంప్లీట్ చేస్తాను అని అంటాడు. ఇంకా శ్రద్ధకి కూడా ఏదో గుర్తుకు వస్తుంది. తను విరాట్తో ఏదో మాట్లాడాలి. శ్రద్ధ తన చైర్లో నుండి లేచి తన ల్యాప్టాప్ మూసేసి తన క్యాబిన్ లాక్ చేసి విరాట్ క్యాబిన్ వైపు వెళుతుంది. అక్షత్ విరాట్ క్యాబిన్లో కూర్చుని ఉంటాడు. తను కావాలనే విరాట్ని ఆట పట్టించాలి అని అనుకుంటాడు. అక్షత్ అంటాడు, అన్నయ్య నేను నిన్ను ఒక మాట అడగాలి అని అనుకుంటున్నాను. మీరు నిన్న రాత్రి నా మాటలు ఎందుకు వింటున్నారు, కొంచెం నాకు కూడా చెప్పండి అని అంటాడు. విరాట్ అక్షత్ వైపు కోపంగా చూస్తూ అంటాడు, ఈ మధ్య నువ్వు కొంచెం ఎక్కువే ఫ్రీ అవుతున్నావ్. ఇప్పుడు నీ పనికి మాలిన మాటలు అయిపోతే ఇప్పుడు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళొచ్చు, నాకు చాలా పని ఉంది, నా దగ్గర నీ పనికి మాలిన ప్రశ్నలకి సమాధానం చెప్పేంత టైం లేదు. అక్షత్ అంటాడు, అన్నయ్య నేను నీ తమ్ముడ్ని, నాతో కొంచెం టైం స్పెండ్ చేయలేవా? విరాట్ అక్షత్ వైపు కోపంగా చూస్తూ అంటాడు, ఇది ఆఫీసు ఇల్లు కాదు నీతో టైం స్పెండ్ చేయడానికి. అక్షత్ విరాట్ కోపాన్ని చూసి భయపడతాడు. అక్షత్ అంటాడు, సరే బ్రో, నువ్వు ఎందుకు కోపం తెచ్చుకుంటున్నావు? నేను కేవలం మిమ్మల్ని కలవడానికి వచ్చాను, మీరు మీ పని చేసుకోండి, నేను వెళుతున్నాను. మీరు అలా ఎందుకు చూస్తున్నారు? నేను మీ తమ్ముడ్ని కదా అని మెల్లగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.